Telangana B C S C S T జేఏసీగా ఈరోజు మా భూమి రథయాత్రలో భాగంగా జగిత్యాల నుంచి బీర్పూర్ గ్రామానికి రావడం జరిగింది. దాదాపు ఇరవై నాలుగు కిలోమీటర్లు దాటి ఈ సారంగపూరు మీదుగా ఇక్కడికి చేరుకున్నాం.
మీదుగా.
ఈ బీర్పూర్ గ్రామం నుంచి ఈ చుట్టూ కొండలు అడవి ప్రాంతంలో నుంచి వచ్చి ఆ గ్రామంలో మాజీ సర్పంచ్ రమేష్ గారిని తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జేఏసీ నాయకులు అందరం ఉన్నాం. ఇక్కడ ఈరోజు మా భూమి రథయాత్రలో భాగంగా రోళ్లవాగు ప్రాజెక్టుని సందర్శించడానికి వచ్చినాం. ఇక్కడ ఒకసారి మీరు చూస్తే ఈ రోళ్లవాగు ప్రాజెక్టు కింద దాదాపుగా రెండు మూడు వేల ఎకరాలు, ఇంకా కరెక్ట్గా చేస్తే ఇది పదివేల ఎకరాలకు కూడా సాగునీరు అందించే ఒక ప్రాజెక్టు. ఈ రోళ్లవాగు ప్రాజెక్టు కంప్లీట్గా నిర్లక్ష్యానికి గురై దీని మీద ఇప్పటి వరకు కూడా ఒక పర్మిషన్స్ విషయంలో మరి కేంద్రం నుంచి అటవీ శాఖ నుంచి అనుమతులు తీసుకొచ్చే శ్రద్ధ ఏ ప్రభుత్వానికి లేదు, బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి లేదు, గత టీఆర్ఎస్ ప్రభుత్వానికి లేదు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి అసలు ఈ ప్రాజెక్టు ఉన్న సంగతి కూడా లేదు. ఇది పర్మిషన్స్ రావడం వల్ల ఈ రోళ్లవాగు దీనికి గేట్లు ఏర్పాటు చేసి నీళ్లను పంపించి ఈ సంవత్సరం లేదా రాబోయే కాలంలో వేలాది ఎకరాల పంటలు పండే అవకాశం ఉంది. దీని కింద చిన్న సన్నకారు రైతులు, చిన్న చిన్న రైతులు, బీసీ ఎస్సీ ఎస్టీ రైతులే ఎక్కువ ఈ నీటితోటి వాళ్ళు పంటలు పండించుకొని వరి పొలానికి ఇంకొన్ని పంటలు పండించుకునే అవకాశం ఉంటుంది. కానీ దీని పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే కేంద్ర ప్రభుత్వం నుంచి అటవీ భూముల నుంచి పర్మిషన్ లేదు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్, దానివల్ల గేట్లు పెట్టలేకపోయారు. ప్రాజెక్టుకి ఇంకా నిధులు రావాల్సి ఉంది, వాటిని ఇంకా ఇంతవరకు అవకాశం రాలేకుండా పోయింది. దీని ద్వారా ఈ ప్రాజెక్టు మీద పెట్టుకున్న చిన్న సన్నకారు రైతుల యొక్క ఆశలన్నీ గల్లంతైపోయినాయి. ఇది చూడటానికి పచ్చటి ఫారెస్ట్ లాగుంది కానీ ఇక్కడ ఒక ఎడారి లాగానే ఉంటుంది, పంటలు పండే పరిస్థితి లేదు, ఏమీ లేదు. ఇలాంటి క్రమంలో మేము ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నామంటే ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఇది నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో వస్తున్న ప్రాజెక్టు. ఇది ఈ నిజామాబాద్ పార్లమెంటుకి ఎవరు ఎంపీ అంటే అరవింద్ కుమార్. ఎవరు ఈ అరవింద్ బీజేపీ పార్లమెంటు సభ్యుడు. తాను కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రెజర్ చేస్తాడా లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడతాడా? అర్జెంటుగా ఈ ప్రాజెక్టుకి గేట్లు ఇమీడియట్గా నిర్మాణం జరగాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్స్ తెప్పియాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పార్లమెంటు సభ్యుడైన అరవింద్ కుమార్ ఇమీడియట్గా దీనికి చర్యకు పూనుకోవాలని డిమాండ్ చేస్తున్నాం ఇక్కడి నుంచి. ఆ తర్వాత సరే గత ప్రభుత్వాలు పోయినాయి, ఇప్పుడున్న reventhreddy ప్రభుత్వం అది పచ్చి రాజకీయ జూదం చేసే ప్రభుత్వం తప్ప అసలు దానికి ప్రజలు లేరు, పథకాలు లేవు, ప్రజల క్షే సంక్షేమం లేదు, ప్రాజెక్టులు అంటే అసలు ఈ ప్రాజెక్టు ఉన్న సంగతి కూడా ఇప్పుడున్న reventhreddy ప్రభుత్వానికి తెలియదు. మేమేం డిమాండ్ చేస్తున్నామంటే reventhreddy ప్రభుత్వం నువ్వు కేసీఆర్ అదే గత ప్రభుత్వాన్ని విమర్శించడం కన్నా ముందుగా ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ముందు నువ్వు ఈ ఫైల్ తీసుకుపోయి ఇమీడియట్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అనుమతులు తీసుకొచ్చి గేట్లని నిర్మాణం చేసి ఇమీడియట్గా ఈ నీళ్ళని ఈ సీజన్లోనే రైతులకు అందించే విధంగా ఈ ప్రాజెక్టు మీద దృష్టి పెట్టమని రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం reventhreddy మీద ఇమీడియట్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాజెక్టుని పూర్తి చేయమని డిమాండ్ చేస్తున్నాం. తద్వారా వేలాది ఎకరాలు పండే అవకాశం, మరి అట్టడుగు బలహీన వర్గాల రైతులు బాగుపడే మరి మార్గం ఉంటుందని మేము ఈ సందర్భంగా మరి reventhreddy ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. The same time నిరంతరం విమర్శించుకునే బీజేపీ, కాంగ్రెస్ ఈ Arvind Kumar M P forest department పర్మిషన్లు తెప్పించి ఇది గేట్లను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు అసలు డిఈని మనం అసలు ఈ ప్రాజెక్టు కడుతున్న డిఈ ఇప్పుడు ఉన్నాడు, జగిత్యాలలో ఉన్నాడు, ఇప్పుడు ప్రస్తుతం మనకు అందుబాటులో లేడు. ఫోన్ మాట్లాడి అయ్యా ఈ ప్రాజెక్టు సంగతి ఏంది, మరి దీని ఏర్పాట్లు ఏంటి, దీని నిధులు ఎంతవరకు వచ్చినాయి, ఇంకా ఎంత నిధులు కావాలి, ప్రభుత్వం నుంచి ఏ వైఖరి వల్ల ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది ఏంటో అసలు డిఈ తోటి మాట్లాడుకొని అసలు ఈ ప్రాజెక్టు గురించి పూర్తి. సర్పంచ్ గారు ఇక మీరు ఒకసారి డిఈ గారితో మాట్లాడండి, ఫోన్ చేస్తే నేను మాట్లాడు. ఈ బీర్పూర్ గ్రామం మీ అందరికీ తెలిసి ఉంటుంది. దాదాపుగా ఇది మావోయిస్ట్ పార్టీ అధిపతి అయిన గణపతి స్వగ్రామం ఈ బీర్పూర్. అట్లంటే కానీ ఈ ఊరు ఎక్కడుందో తెలియదు.
సార్ నమస్కారం.
దాటితే నది దాటితే అవతల ఆదిలాబాద్ జిల్లా.
సార్ నమస్కారం sir. Sir S C S T B C రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విశారదన్ గారు మాట్లాడతారు సార్ మీతో.
ఆ డిఈ గారు నమస్తే అండి. ఏం లేదు, ఇప్పుడు మేము జగిత్యాల నుంచి అడవంతా దాటుకొని వచ్చి ఈ ప్రాజెక్టు రోళ్లవాగు ప్రాజెక్టు కాడికి వచ్చినాం. జనరల్గా ఈ ప్రాజెక్టు కింద అంతా బడుగు బలహీన వర్గాల రైతులు, చిన్న సన్నకారు రైతులే బాగుపడే ప్రాజెక్ట్ అంటే చూద్దామని వచ్చినాం. మరి ఏదో బా మామూలు పాత రోజులలో ఏదో వాగు పొంగిపోయినట్టుగానే ఉంది తప్ప ఇది ప్రాజెక్ట్ లాగా కనపడట్లేదు నాకు అసలు.
ఆ?
పోతే కనిపిస్తుంది సార్.
అది ఏంది అసలు ఈ ప్రాజెక్ట్ డిజైన్ ఏంటి, కాన్సెప్ట్ ఏంటి, ఇది ఎక్కడ ఆగింది? మాలాంటి ఉద్యమకారులు ప్రభుత్వాన్ని మేము ఏం డిమాండ్ చేస్తే ఈ ప్రాజెక్టు త్వరితగతిన దీని కార్యక్రమం పూర్తయిద్దో మీరు కొద్దిగా సాంకేతికంగా నాకు రెండు విషయాలు చెప్పండి.
ఓకే సార్, సార్ అది సిక్స్టీ క్రోర్స్ స్టార్ట్ చేసాం మేము.
ఆ. ఓహో, సిక్స్టీ ఫోర్
సిక్స్టీ క్రోర్
సిక్స్టీ క్రోర్స్ తోటి.
సిక్స్త్ ఫ్లోర్, ఓకే, అరవై కోట్లతోటి
అర అరవై కోట్లు.
ఎస్ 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 ఏంటంటే పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ నుంచి one T M C.
One TMC project ఇది.
Yes sir,
one TMC అంటే శతకోటి ఘనపటి అడుగుల నీళ్ళు ఇవి.
one T M C, yes. Yeah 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 yes yes
అబాబాబాబాబా, చిన్న ప్రాజెక్టు కాదు ఇది.
పెద్దది పెద్దది, ఎస్.
ఆ, ఆ.
రెండు రెండు చెరువులు ఉంటాయి, బుగ్గ చెరువు, రోలా రెండు ఉంటాయి.
బుగ్గ చెరువు, రోళ్లవాగు, రెండు చెరువుల ఫ్లో ఇది. ఆ.
ఎస్ ఎస్ రోలా వస్తుంది. దాని తర్వాత ఈ దాన్ని మొత్తం పడితే బుగ్గ చెరువు పోతుంది.
ఓకే.
ఆ రెండు మర్జ్ చేసినాం, ఆ చెరువు ఈ చెరువు రెండు.
ఆ. ఆ.
ఏంటంటే ఇదే ప్రాజెక్టు వేరే దిక్కున ఓపెన్ Mallanna సాగర్ అటువంటి ప్లేస్ లో కడితే మినిమం ఐదు వందల కోట్లు అవుతుంది.
ఆ. ఆ.
ఎందుకంటే ఇళ్ళకు ఉండడం వల్ల మనకు సేవింగ్ చాలా.
చాలా సేవింగ్ ఇది.
ఇళ్ళకి ఈ గుట్ట నుంచి ఆ గుట్ట కలపడమే.
అబ్బాబాబా,
అంత రెండు చెరువులు ఉండే దాన్ని ఒకటే చేసినాం, మర్జ్ చేసినాం.
ఓకే.
మర్జ్ చేయడం వల్ల ఏమైంది అక్కడ, ఇప్పుడు ఇప్పుడు మీరు ఎప్పుడు ఏ పాయింట్ అయితే వెళ్ళారో ఆ పాయింట్ ఒకటి బుగ్గ ఉండే లోపల, ఏది ఆ చెరువు లోపల నుంచి బయటకు వచ్చేది.
ఆ. ఓ బుగ్గ, ఓకే. ఆ.
ఆ బుగ్గ అని వాళ్ళు చెప్తే సర్పంచ్ గారు చెప్తారు. ఆ బుగ్గ ఎవరికి అర్థం కాలే, అది ఎక్కడి నుంచి వస్తుంది, ఏంటి ఎవరు సమ్మర్లో కూడా బయటకు వచ్చేది.
ఓకే.
దీన్ని మధ్య అంటే ఆ బుగ్గ లోపల మర్జ్ కావాలా, మర్జ్ కావాలంటే చేయాలి, దాని డౌన్ స్ట్రీమ్ లో ఫామ్ చేయాలి కట్ట
అబ్బాబా. ఆ.
అని చెప్పి దానికి దానికి పైన చూపిస్తారు మన సర్పంచ్ గారు.
ఆ.
పాత డెబ్బై ఐదు మీటర్లే ఉండాలి, దానికి ఇప్పుడు తొమ్మిది వందల మీటర్లు చేసినాం కింద దాని డౌన్ స్ట్రీమ్ లో.
ఆ. ఓకే.
ఎందుకంటే అది ఆ బుగ్గ మళ్ళీ దాని అదే ప్లేస్ లో కట్టామనుకోండి డెబ్బై ఐదు మీటర్లో, మళ్ళీ ఇంకో దిక్కున ఫామ్ అయితే మళ్ళీ వృధా పోతాయి కదా నీళ్ళు.
ఆ. ఆ.
ఆ నీళ్లు వృధా పోకుండా, ఎందుకంటే మిగతా రోజులు పని చేస్తే కానీ సమ్మర్లోనే ఈ నవంబర్ డిసెంబర్లో అవసరం ఉండదు కదా నీళ్ళు.
ఆ.
దీన్ని అరెస్ట్ చేయడానికి ఇదంతా చేసి వన్ థర్టీ థౌసండ్ చేసి ఇక్కడ ఏదైతే ఇప్పుడు మీరు నిలబడ్డ పాయింట్ ఉంది కదా, అది వన్ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పెద్ద వ్యాలీ అది.
ఆ. ఓహోహో. ఆ, ఆ.
ఆ వ్యాలీ ఏంటంటే మనం ఇప్పుడు ఎవరు చెప్పలే, మేము టీపీ కూడా తీయలేదు. టీపీ అంటే ప్రయత్నం తీస్తారు కదా, ఇది మనం ఫస్ట్ వర్క్ స్టార్ట్ చేసే ముందు దానికి ప్రయత్నం టీపీ తీయాలా.
ఆ.
టీపీ తీసే స్టేజ్ కూడా లేదు, మొత్తం అంతా బురద, అంత అంత వాటర్ ఉండేది. మనం నిలబడితే దిగబడేది అక్కడ.
ఓకే.
సరే అని ఆ సెక్యూరిటీ ఇష్యూగా చేసాం. పంపే పంపిన తర్వాత ఆ లోపల వాటర్ రన్ చేసాం, ఏదైతే బుగ్గ బయటికి రాకుండా
ఓకే.
చేసాక ఇది తీస్తే ఆ పెద్ద వ్యాలీ దగ్గర దగ్గర పదిహేను పదహారు మీటర్ డౌన్ ఉంది వ్యాలీ. అంటే నూట యాభై సంవత్సరాల క్రితం పెద్ద వ్యాలీ ఉంటే సంవత్సరం అంతా సంవత్సరం అంతా పోయి గ్రౌండ్ లెవెల్ ఫామ్ అయింది అది.
ఓకే ఓకే
ఇక్కడ అంతలా కట్ట ఫామ్ చేద్దామని అంటే పీపీ కూడా ఉంటారు కదా మా ఊళ్ళు.
ఓకే.
పీపీ అంటే సెంట్రల్ డివిజన్ ఉంటారు వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు. వాళ్ళు చూసినాక ఇక్కడ ఈ కట్ట ఫామ్ చేస్తే ఉండదు ఫ్యూచర్ లో, దాన్ని ఇంకా డౌన్ స్ట్రీమ్ లో ఉంది కదా, దాన్ని డౌన్ స్ట్రీమ్ లో ఫామ్ చేయండి అని ఇన్స్ట్రక్ట్ ఇచ్చారు వాళ్ళు.
అవును.
అక్కడ లెంత్ అంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వస్తుంది అక్కడ. వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అంటే అది అరవై కోట్ల నుంచి రెండు వందల కోట్లు పోతుంది.
ఓహో.
అని ఇక్కడ ఏం చెప్పినామని అంటే, సరే డౌన్ స్ట్రీమ్ అంటే లెంత్ పెరుగుతుంది సార్, మళ్ళీ ల్యాండ్ ఎక్కడ మళ్ళీ దగ్గర దగ్గర నూట యాభై నుంచి రెండు వందల ఎకరాలు పోతుంది అక్కడ, అంత డౌన్ కాదు అంత పైన కాదు, మేము ఇక్కడైతే అనుకుంటున్నాం ఇప్పుడు మేము నిలబడి పైన ఇక్కడనే ఫామ్ చేస్తాం సార్ అంటే, మరి అంత లూజే ఉందంటే లూజ్ ఎంత అయితే ఉందో అంత తీసేద్దామని చెప్పి ఒక ఇన్స్పెక్షన్ నోట్ ఇచ్చాము మేము.
ఓకే.
ఇదే ప్లేస్ లో ప్రపోజల్ పెట్టండి, డౌన్ స్ట్రీమ్ లో పోయినా రెండు వందల కోట్లు అవుతుంది, అప్ స్ట్రీమ్ లో పోయినా మళ్ళీ ఆ బుగ్గ అనేది మళ్ళీ ఏర్పడకపోతే మళ్ళీ వాటర్ పోతుంది. సేమ్ ప్లేస్ లో అంటే ఇద్దరు చీఫ్ ఇంజనీర్ అన్నారు, ఇదే క్వాలిటీ కంట్రోల్ చీఫ్ ఇంజనీర్ అంటే కన్స్ట్రక్షన్ చీఫ్ ఇంజనీర్ తీసుకొచ్చి వాళ్ళకి ఇన్స్పెక్షన్ నోట్ ఇప్పించి అదే ప్లేస్ లో అంటే మన ఉన్న లూజ్ మట్టి తీసేయాలి, తీసేసి దానికి ఇదే ప్లేస్ లో చేయమని ఇన్స్ట్రక్ట్ చేశారు. ఆ తర్వాత అది ఏంటి మన రెవెన్యూ ల్యాండ్ ఇచ్చారు, మీరు ఎప్పుడైతే నిలబడ్డ పాయింట్ రెవెన్యూ ల్యాండ్ ఇచ్చారు మాకు అప్పుడు కలెక్టర్ గారు.
అప్పుడు రెవెన్యూ ల్యాండ్ అని ఇచ్చారు,
P P land P P land one twenty eight survey number
అర్థమైంది. తర్వాత ఏమో తర్వాత ఏమన్నాడు కలెక్టరు?
తర్వాత కలెక్టర్ గారు ఏమన్నారు, నేను పీపీ చేసినా నువ్వు దమ్ముంటే చేసుకో లేకుండా లేదంటాడు.
ఊరినియా.
ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మా ఫారెస్ట్ ల్యాండ్ అంటాడు.
అంటే కలెక్టర్ గారికి మతి లేక చేసిండా, బుద్ధి లేక చేసిండా, ఎట్లా ఇది?
అదే కరెక్ట్ రైట్ కరెక్ట్ ఉన్నాయి అన్ని
అట్టగా సార్, ఇప్పుడు ఫారెస్ట్ ల్యాండ్ ఫారెస్ట్ ల్యాండ్ అని చెప్పాలి కదా.
అంటే ఫారెస్ట్ దగ్గర ఫారెస్ట్ అన్న పెట్టుంది, రెవెన్యూ వాళ్ళ రెవెన్యూ అని ఉంది రికార్డు.
అవును, మరి రెవెన్యూ ల్యాండ్ దగ్గర ఫారెస్ట్ ఆయన ఎట్లొచ్చి అబ్జెక్షన్ చేస్తాడు?
నా అధికారి ఉంటుంది ఫారెస్ట్ అంటాడు. నా
అదే అది ఎట్లా కరెక్ట్ అయింది సార్? కలెక్టర్ ఒక్కసారి మార్కింగ్ చేసిండంటే ఎంత స్పష్టంగా ఉండాలా?
అది వాళ్ళు ఇద్దరు కూర్చొని అరే ఫారెస్ట్ ఫారెస్ట్ డిసైడ్ చేయాలా, రెవెన్యూ అంటే రెవెన్యూ డిసైడ్ చేయాలా, అది చేయక వాళ్ళు ఇద్దరు వాళ్ళు పెట్టేశారు. అది మాకనే చూస్తుంది. నేనేమంటాడు ఫారెస్ట్ వచ్చి ఇది నా ల్యాండ్ అంటాడు.
అది
అది ఆయన నేను తిరగడానికి వన్ ఇయర్ పట్టింది మా ఇద్దరికి.
మరి ఇప్పుడు ఈ పంచాయతీ పరిష్కారం ఎట్లా, నాకు అది చెప్పండి.
చేసినాం చేసినాం పరిష్కారం చేసినాం. సరే నేను ఎట్లా స్టార్ట్ చేశాను, ఇదే ప్లేస్ స్టార్ట్ చేశాను, దీనికి బదులు నీకు ల్యాండ్ ఇస్తా అని చెప్పి ఇదే ప్లేస్ ఎంతైతే ఎగస్ట్రా ఇరవై ఎనిమిది ఎకరాలు మనం ఈ బండ్ ఏరియా ఉంది కదా, దీనికి నేను ఫారెస్ట్ ల్యాండ్ అని ఇస్తా అని ఒప్పుకుంటే అప్పుడు వాళ్ళు పేపర్ మీద ఇవ్వలే కానీ ఓకే చేసుకోమన్నారు.
ఓకే.
చేసుకున్న తర్వాత మేము వర్క్ చేసాము. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయింది. ఓన్లీ సెకండ్ ల్యాండ్
మరి గే గేట్లు గేట్లు పెట్టడానికి
గేటు పెట్టాలంటే అయితే స్టేజ్ వన్ క్లియరెన్స్ రావాలా. వాళ్ళకు లోపల మునిగే ల్యాండ్ ఎనిమిది వందల పదహారు ఎకరాలు లోపల లోపల మునిగే ల్యాండ్ అది ఐడెంటిఫై చేసాము.
ఓకే, డెప్త్.
పెగడపల్లిలో అలాట్ చేసాము. పెగడపల్లి వాళ్ళు చూసుకున్నారు, ఓకే అన్నారు. అది ఆ ఫైల్ పోయింది, ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ పోయింది, పీసీసీఎం దగ్గర ఉంది. అక్కడ నుంచి అది స్టేట్ గవర్నమెంట్ పోతుంది, స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ పోతుంది. అది ప్రాసెస్.
ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్కి పోయి పర్మిషన్స్ రావాలి.
Yes yes yes
చాలా పెద్ద పని ఉంది కదా మరి దీంట్లో. ఇమీడియట్గా మరి కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వానికి సంబంధించిన పార్లమెంట్ సభ్యుడు ఇన్వాల్వ్ కావాలి. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ కావాలి సీరియస్గా.
కావాలా మేము చెప్పకూడదా సార్?
మరి మా తరఫు నుంచి మరి మేము పోరాడాల. పెద్ద పెద్ద పని ఉంది ఇప్పుడు, చిన్న పని కాదు ఇది.
ఓకే ఓకే.
అంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య బతికి రావాలి మళ్ళీ ఇప్పుడు.
<laughs>
డి గారు
ఆయన మంచి చేస్తే ఇప్పుడు మంచి చేసి పోయి డ్యూటీ ఏం చేస్తాడు ఆయన.
అది ఆయన ఉంటే పని చాలా సులువు అయిపోయేది. కోటి రూపాయల పని పదివేలలో చేసేవాడు.
అప్పుడు అది అది రాతి ఇది రాకెట్ అండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు అంతకుముందు మీరు పోయి వచ్చినా కూడా ఎవరికి ఏర్పడకపోయేది, తెల్లారి పేపర్ చూసేవాళ్ళం.
అవును,
ఇప్పుడు మీరు వెళ్ళకముందే తెలిసిపోతుంది మాకు. అంటే రాకెట్ యుగం, రాకెట్ యుగంలో కొద్దిగా డిలే అవుతుంటది.
రాకెట్ యుగం.
ఎందుకంటే రాతి యుగం రాకెట్ యుగం చాలా డిఫరెన్స్ ఉంటాయి కదా.
అదే అదే అవునవును.
అదే
డి గారు మీరు ఏడ జగిత్యాల ఉన్నారా, ఏడున్నారు?
ప్రజెంట్ డిజిటల్ ఉన్నా సార్.
రేపు మీ
అంటే రంగంపేట ఏరియాలో చిన్న పంచాయతీ ఉంటే రైతుల పంచాయతీ మాకు ఏం లేదు.
అదే ఏ ఏం పేరు అన్నారు డి గారు?
ఆయన నీకు రాణిస్తలేరు, ఈయన రాణిస్తలేరు.
అయ్యగారి పేరేంటి? సక్రు నాయక్. నాయక్ బాయ్. రేపు రేపు ఉదయం కలుద్దాం, మీ ముఖం చూపించండి ఒకసారి.
ఓకే, తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
Right right. ఈ సందర్భంగా ఒక దాదాపు టీఎంసీ పైన నీళ్లు, అంటే ఒక శతకోటి అంటే శత అంటే వంద, శతకోటి అంటే వంద కోట్ల అడుగుల నీటి ప్రవాహం ఇది. మరి ఇంత స్టోరేజ్ అయినటువంటి వాటర్కి సంబంధించిన ప్రాజెక్టులో కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ కావాలి పర్మిషన్స్ కోసం, రాష్ట్ర ప్రభుత్వం ప్రెజర్ చేయాలి. మరి ఇంత పోరాటం చేయాల్సినటువంటి ఈ ప్రాజెక్టు ఇంత ఘోరంగా ఆగిపోయి చిన్న చిన్న రైతులు ఉన్నారు ఇక్కడ, బడుగు బలహీన వర్గాల బీసీ ఎస్సీ ఎస్టీ రైతులకి ఉపయోగపడే తొంభై శాతం వాళ్ళంటే వెలమదొరలు రెడ్డి దొరలు ఏమో వాళ్ళు వాణిజ్య పంటలు పండించుకుంటారు, కమర్షియల్ క్రాప్స్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి అది. మేము బోధినే వరి పొలం పండుకునే పంటలు పండించుకునే వాగు ఇది, ఒక సజీవ నది ఇది. సజీవ నది అంటే ఇది ఎప్పటికీ ఆగిపోని ఒక సజీవం జీవనది ఇది. ఇలాంటి జీవానికి సంబంధించినటువంటి రెండు వాగుల న్యాచురల్ వాగులు ఇంత అద్భుతంగా ఉన్న ఈ ప్రాజెక్ట్ ఇమీడియట్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఢిల్లీ పోయినప్పుడు మరి ఈ ప్రాజెక్టును తీసుకొని పోతాడో ముఖ్యమంత్రి, లేకపోతే బీజేపీ వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారో, ఇది ఇమీడియట్గా ఈ పర్మిషన్స్ వచ్చి తీసుకొని వచ్చి ఈ ప్రాజెక్టుని, మా డిమాండ్ ఏంటంటే ఇది కరెక్ట్ చేస్తే వారం రోజులు పూర్తయ్యే ప్రాజెక్టు. వారం రోజులు అయింది, నైంటీ పర్సెంట్ అయింది, నైంటీ ఫైవ్ ఒక గేట్లు ఏర్పాటు చేయడం, దానికోసం గేట్లు ఏర్పాటు చేసినప్పుడు దాని వెనుకున్నటువంటి పర్మిషన్స్ అన్నీ తీసుకోవాలి. కాబట్టి ఇది ఇమీడియట్గా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దొంగల్ని డిమాండ్ చేస్తున్నాం మేము. ఇమీడియట్గా ఈ ప్రాజెక్టుని పూర్తి చేయాలి. ఇది అట్టడుగు వర్గాల రైతులందరికీ మరి నీళ్లు వచ్చే విధంగా చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మరి ఈ సర్పంచ్ గారు ఉన్నప్పుడు ఎంతో కృషి చేసిండు రమేష్ గారు. బడుగు బలహీన వర్గాల అభ్యర్థి కాబట్టి ఈ ప్రజల కోసం తన్లాడి తన్లాడి ఈ ప్రాజెక్టు పని కావడంలో కూడా ఎంతో కృషి చేసిండు రమేష్ గారు. కానీ ఇవాళ రమేష్ గారు సర్పంచ్గా దిగిపోయిండు. మరి అయినా కూడా రమేష్ గారు ఇన్వాల్వ్ అయ్యి ఈ ప్రాజెక్టు పూర్తి కావడానికి మరి వారు ఇంకా కృషి చేస్తూనే ఉన్నారు, ఇంకా కృషి చేయాలని కోరుతా ఉన్నాం. మరి ఇక్కడ ఉన్న జేఏసీ మిత్రులు కిషన్ మానాల కిషన్ గారు, ఇంకా జేఏసీ జగిత్యాల జిల్లా నాయకులు ముదిరాజు గారు, ఇంకా అన్న శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కలిసి మరి ఈ జేఏసీ ప్రోగ్రాం ఈ ప్రాజెక్టుని పూర్తయ్యే విధంగా ఇది పోరాటం చేసి ఇక్కడ ఉన్న ప్రజలకి ఈ ప్రాజెక్టుని అందించే కృషి ఇక్కడున్న జేఏసీ నాయకులంతా చేయాలని కోరుతూ మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ముప్పై రోజుల్లో ఈ ప్రాజెక్టుని పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం.